Welcome to my YouTube channel Ramesh online. T S ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంక్రాంతి కానుకగా three point six four percent D A పెంపు, వృద్ధుల కోసం ప్రత్యేక పథకం. ఆ వివరాలేంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇక విషయానికి వచ్చినట్లయితే ప్రభుత్వ ఉద్యోగులకు సీఎం రేవంత్ సంక్రాంతి కానుక. సంక్రాంతి పండుగ సందర్భంగా ప్రభుత్వ ఉద్యోగులందరికీ పెండింగ్లో ఉన్న ఒక డిఏను చెల్లిస్తున్నట్లు సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. దీంతో ఇప్పుడున్న డిఏ మరో three point six four percent పెరుగుతుంది. రెండు వేల ఇరవై మూడు జూలై నుంచి పెంచిన ఈ డిఏ అమల్లోకి వస్తుంది. దీనికి సంబంధించినటువంటి ఉత్తర్వులను జారీ చేయాలని సీఎం అధికారులను ఆదేశించారు. ఈ డిఏ పెంపుతో ప్రభుత్వంపై రెండు వందల ఇరవై ఏడు కోట్ల రూపాయల భారం పడనుంది. అదేవిధంగా అటు ఉద్యోగులకు సంబంధించి మరొక కీలక నిర్ణయం తీసుకున్నారు. అదేంటంటే కోటి రూపాయల ప్రమాద బీమా ఇవ్వాలని కూడా నిర్ణయించామని ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి తెలియజేయడం జరిగింది. అయితే ఏపీలో ఉన్నటువంటి ఉద్యోగులకు సంబంధించి ఆల్రెడీ ఈ జూలై డిఏ అయితే ఎప్పుడో ప్రకటించడం జరిగింది. అదేవిధంగా జనవరి రెండు వేల ఇరవై నాలుగు డిఏను కూడా ప్రకటించినటువంటి విషయం తెలిసిందే. తెలంగాణలో మరొక డిఏ ప్రకటించినట్లయితే జనవరి రెండు వేల ఇరవై నాలుగు డిఏకైతే ఉద్యోగులు చేరుకుంటూ ఉంటారు. అదేవిధంగా తల్లిదండ్రులను నిర్లక్ష్యం చేస్తే టెన్ పర్సెంట్ జీతం కట్ సీఎం. తల్లిదండ్రులను నిర్లక్ష్యం చేస్తే ప్రభుత్వ ఉద్యోగులకు సీఎం రేవంత్ వార్నింగ్ ఇచ్చారు. ఎవరైనా అలా చేస్తే ప్రతి నెల వారి జీతంలో నుంచి టెన్ పర్సెంట్ను కట్ చేసేసి ఆ పేరెంట్స్ యొక్క ఖాతాలోకి జమ చేస్తామని చెప్పేసి తెలియజేశారు. అదేవిధంగా తల్లిదండ్రులను ఫిర్యాదులను పరిశీలించి పిల్లల జీతంలో నేరుగా టెన్ పర్సెంట్ తల్లిదండ్రుల ఖాతాలోకి వెళ్లేలా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందన్నారు. ఇక ప్రజాభవన్లో ప్రణామ్ వయోవృద్ధుల కేర్ సెంటర్లను సీఎం ప్రారంభించారు. ఇదే విధంగా ఏపీలో ఉద్యోగులు మరియు పెన్షన్లకు సంబంధించి పెండింగ్లో ఉన్న మరొక డిఏను కూడా ప్రకటించి పీఆర్సీ కమిషన్ను వేసే ముందుగా ఇరవై శాతం మధ్యంతర భృతిని ప్రకటించాలని ఏపీలో ఉన్న ఉద్యోగులు మరియు పెన్షన్లు అయితే ఈ సంక్రాంతి పండుగ సందర్భాన ఎంతో ఎదురు చూస్తూ ఉన్నారు. ఆ విధంగా ఈ డిఏ ప్రకటన చేయాలని చెప్పేసి అందరం కూడా కోరుకుందాం. Okay friends, thank you thank you for watching.